Wow! So wishing you all the very best. G Media Entertainments 14 years నుంచి సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఈరోజు విమెన్ ఎంపవర్మెంట్ని సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తుంది. సో సీజన్ 1 స్టార్ట్ చేశారు. 14th of December and 21st of December auditions జరగబోతున్నాయి. అండ్ ఫైనల్ 28న.
ఒకటి చెప్పాలనుకుంటున్నా, అసలు ఏంటి ఇంత స్ట్రాంగ్ ఆడవాళ్ళంటే ఇంత స్ట్రాంగ్ అని ఇక్కడ ఇది కూడా ప్రూవ్ చేస్తుంది. అసలు రావట్లేదు లాగు.
పోరాటం అన్నది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది.
మామూలు ప్లాస్టర్స్ కన్నా కూడా కొంచెం కాంప్లికేటెడ్ ప్లాస్టర్స్ తీసుకొచ్చారు. ఈ టాస్క్ దాటిన తర్వాత మిగతా అవన్నీ లెవెల్స్ వాళ్ళు.
దయచేసి ముందుకి రండి. This is the moment, this is the moment. ఈ వేదిక మీకోసమే. మీరు రావాలి, ముందుకు రావాలి, మీ టాలెంట్ని బయట పెట్టాలి. మీకంటూ ఒక ఐడెంటిటీ ఖచ్చితంగా మీరు క్రియేట్ చేసుకోవాలి. అండ్ ఆ హ్యాపీనెస్, మేమందరం పొందిన హ్యాపీనెస్, ఇప్పుడు నేను, రాశి గారు, మాలాంటి ఆర్టిస్టులు అందరూ పొందిన హ్యాపీనెస్ మీరందరూ కూడా పొందాలి. మీ ఇంట్లో వాళ్ళ సపోర్ట్ తీసుకొని రండి. అందుకని ఎవరిని ఎదిరించి వ్యతిరేకించి నేను వెళ్తాను, నేను చేసుకుంటానని కాదు, వాళ్ళందరి సపోర్ట్తోనే రండి. వాళ్ళందరినీ కూడా తీసుకురండి, వాళ్ళు కూడా చూడని. ఇక్కడ ఎటువంటి అనర్థాలు జరగవు. ఇక్కడ మీరు అసహించుకునే విధంగా కాస్ట్యూమ్స్ ఉండవు, కొంచెం అసభ్యకరంగా మాట్లాడేటువంటి ప్రవర్తనలు ఉండవు, ఏవి ఉండవు. చాలా క్లీన్గా, నీట్గా మీ టాలెంట్ని ప్రూవ్ చేసుకునే ఒక వేదికగా ఇది నిలబడుతుంది. అండ్ ఇంకొక విషయం చెప్తాను, మిస్ అనేటప్పటికి అంటే పెళ్లి కావడానికి ముందు మనం చాలా ఫ్రీ హ్యాండెడ్తో ఉంటామండి. మనకి ఎటువంటి ఇది, అమ్మా నాన్న ఇద్దరు ఒప్పుకుంటే చాలు, వాళ్ళని ఒప్పిస్తే చాలు, అది చాలా ఈజీ పని. ఇంకా చెప్పాలంటే.